పోయినాయి, ఆ విలువ తెలియట్లేదే మీకు. మళ్ళీ అల్లు అర్జున్ గారి అరెస్ట్ చేసిండ్రు, తప్ప కాదా రైటా అని అడుగుతారు. ఎంత దుర్మార్గం!
మరి కేసు పెట్టిన వ్యక్తి కూడా విత్డ్రా చేసుకున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి దాన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకు విత్డ్రా చేసుకుంటారు?
అట్లాంటి వార్తలు అయితే
ఒకసారి కేసు పెట్టి ఏదో 25 లక్షలు ఇచ్చిండ్రు అదేదో అన్నారు. చెప్పుకోవడం గిట 25 అంటే 25 లక్షల ఒక మనిషి ఇద్దరు ప్రాణాలు 25 లక్షల చెప్పుకోవడం ఎంత దుర్మార్గం తెలుసా?
300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుని 25 లక్షలు ఇవ్వటం ఏంటి అని చెప్పి
25 లక్షలు ఇవ్వడం దారుణం చెప్పుకోవడం అసలు. అంటే 25 లక్షలు ఒక ప్రాణం విలువ 25 లక్షల ఈరోజు. నాకు అర్థం కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఎంతో సాయం చేసినా బాగుంటుండే. అటువంటి సాయం చేయకుండా 25 లక్షలు ఇచ్చినా అని చెప్తున్నారు, చెప్పుకున్నారు గిట. ఇది దుర్మార్గం, ఇది మంచిది కాదు, మంచి పద్ధతి గిట కాదు. సరే చేసిండ్రు, అరెస్ట్ చేసిండ్రు, మళ్ళీ బయటకు వస్తాడు. కొద్ది రోజులు అయితే వస్తారు కదా. ఆయన ఏం ఇబ్బంది పెట్టట్లే కదా బ్రదర్. తీసుకెళ్ళిండ్రు మంచిగా సాంప్రదాయంగానే బండి ఎక్కిచ్చిండ్రు పోలీస్ జీప్లో, ఏం అక్కడ ఏం చేయట్లేరు కదా.
వాళ్ళని ఏం చేస్తారే, ఏసీలో బండ పెట్టినట్టు బండ పెడతారు.
పోలీసు వాళ్ళు రూల్ అది, వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు.
సరే రూలు ఓకే, రూలు నువ్వు చెప్పినట్టే సరే ఓకే, చేసిన తప్పు తీసుకెళ్ళాలి ఓకే.
ఏసీ రూమ్లో బండబెట్టినట్టు బండబెడతారు. ఆడ
ఇప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టాడు, దానివల్ల ఇద్దరు ఫ్యాన్స్ చనిపోయినారు తెలుసా?
ఒకటి తాగింది బాబా. ఆయన ఏం చేసినా మనకు
మళ్ళీ పవన్ కళ్యాణ్ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
దాని గురించి మనం మాట్లాడలేదు. మంచి చేసినా చెడు చేసినా మనకు తెలియదు.
మనం చూడలే బ్రదర్. ఇప్పుడు మాట్లాడే ఇష్యూ గురించి మాట్లాడుతున్నాం మనం.
నేను చెప్పేది విను.
లేకపోతే దాని గురించి చెడు చేస్తాడు.
ఒక పని కొట్టుకుని ఇద్దరు చనిపోయినారు, దానికి ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఇంకొక వారం 10 రోజులు ఉంటాడు.
మరి అది వాళ్ళని అడగాలి నువ్వు, వాళ్ళని వెళ్ళి అడుగు.
ఒకటి డబ్బున్నదని అహంకారం చూపించాడు.
అది కాదు, దానికి ఎందుకు మీరే చెప్పాలి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా,
అందులో నాలాంటి దగ్గరకు వచ్చి
నేను ఇక్కడ అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడుతున్నాను.
ఇప్పుడు 25 లక్షలు ఇచ్చారా అంటే ఇప్పుడు ఆయన కావాల్సిన కొట్టి కత్తితో పొడిచి చంపాడా?
చూపించిందనుకో చేస్తా దీంతో
అరే ఇన్ఫార్మ్ చేయలే కదా,
వాడు అల్లు అర్జున్ కానీ వాని అయ్యా అల్లు
ఇప్పుడు
థియేటర్కి వస్తున్నాను
అరవింద్ కానీ
ఉండు నువ్వు చూసావా?
హీరోగా చెప్పింది నేను.
ఇన్ఫార్మ్
హీరో
ఛాతీ మీద కాలేసి
చేయలేదని నీకెట తెలుసు?
నీకు తెలుసు కదా,
అయ్యమన్నది వీని బతుకు కుర్చీ
నీకెట తెలుసు?
చెప్పు మళ్ళా.
తాత
నీకు తెలుసు కదా, చెప్పు మళ్ళా.
ప్రతి ఒక్క స్టార్ హీరో బయటకు వచ్చేటప్పుడు మేనేజర్ కానీ ఎవడో ఒకడు ఇట్లా హీరో బయటకు వస్తున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
కుర్చీ నా 4 కోట్ల మంది ముంచితే కొట్టుకపోతాడు నా అభిమానులు.
ఎవడో ఒకడు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇన్ఫర్మేషన్ ఇయ్యందే ఏ హీరో బయటికి రారు.
ఏమనుకున్నావు కుర్చీ?
ఏ అన్నా నిజమా కాదా? ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు.
నువ్వు అల్లు అర్జున్ కొట్టుకుంటావు కావచ్చు, ఇక్కడ రియల్ హీరో కలరేసుకొని యాక్టింగ్ చేయ రియల్ కుదితే మళ్ళా క్వింటల్ పడుతుంది.
ఆడ నాకు తెలిసి సంధ్యా థియేటర్ ఓనర్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆడ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంతకు మించి ఆడ ఏం జరగలేదు. ఆయన వెళ్ళి కావాల్సిగానే వెళ్ళి చంపితే అది చాలా తప్పు అది ఇది అని చెప్పి మేమే ఇంకా అరెస్ట్ చేయండి అది ఇది అంటాం.
క్వింటల్ 63 ఏళ్ళ వయసు,
కానీ అది ఎవరు కావాల్సిగానే చేయలేదు.
నా రేటు 42, నా శరీరంలోని బలం భయపడాలి కొడుక.
అటు వాళ్ళది తప్పు కాదు, ఇటు అందుకని ఏదో దాన్ని రాజకీయం చేసి
తగ్గేదే లేదంటావా?
నేను మొట్ట కూడా దక్క 100 సింగిల్ టీ తాగినా.
తొక్కాలని చేయడం మాత్రం కరెక్ట్ కాదు అది. ఇప్పుడు ఎందుకంటే ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు త్రివిక్రమ్ గారితో, ఆ సినిమాని ఆపాలని చేస్తున్నాడు, కావాల్సినే చేస్తున్నాడు సినిమాని ఆపుదామని.
ఎవడా లంజో కొడుకు రమ్మను, ఎవడే అల్లు అర్జున్ గాడు. సిల్లిగా నేను 50 రూపాయలు ఇస్తే బతికే లంజో కొడుక నీ సినిమా కోసం.
ఇప్పుడు వాళ్ళ సినిమాలో వస్తున్నాయి కదా సంక్రాంతికి, అప్పుడు మేము చెప్తాము ఎట్లుంటాయో మేము చెప్తాము.
ఏమనుకున్నావు బే కుర్చీ?
మేము ఇన్ని రోజులు ఆయన ఎంత ట్రోల్ చేసినా మన వాళ్ళే మన వాళ్ళే మన వాళ్ళే మన వాళ్ళే అనుకుంటా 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 ఏదో జరుగుతుంటే ఇప్పుడు మళ్ళా కావాల్సిన చేయడము.
మీసం బీకి తొడగొట్టిందనుకో కోస్తా కోస్తా. నాతో పెట్టుకోకు, నువ్వు ఎవరితోనైనా పెట్టుకో.
ఇప్పుడు ఫస్ట్ రోజే కేసు లేదు కదా, కనీసం 2 రోజుల తర్వాత అరెస్ట్ చేయాలి కదా.
నీ దగ్గర ఎంత డబ్బున్నా సరే నా ఆతులతో ఊరేస్తా, నా తెల్ల హతులతోటి.
2 రోజులు వచ్చి బాత్రూమ్ మార్చుకొని ఉన్నట్టుగా అంత వచ్చి అరెస్ట్ చేయడం, ఆయన ఏమన్నా కత్తితో పొడిచి చంపాడా, ఏమన్నా కొట్టి చంపాడా?
బాయ్.
అది అనుకోన్నట్టుగా ఇన్సిడెంట్ జరిగింది. ఎవరు కావాల్సిన చేయరు దాన్ని. ఇప్పుడు ఎన్నో రాజకీయ నాయకులు కానీ పార్టీ మీటింగ్లు పెట్టినప్పుడు కానీ ఏదో ఒకటి దూరంగా జరుగుతూ ఉంటుంది, చనిపోవడం అనేది జరుగుతూ ఉంటాం జనాలు. వాళ్ళ దానివల్ల పోయి అరెస్ట్ చేయలేదు. అంటే వాళ్ళు చేసే సంసారం మేము చేసే వ్యభిచారం అట్టే ఉంటుంది ఇది. వాళ్ళు చేసే సంసారం మేము చేసే వ్యభిచారం. ఇప్పుడు కులానికైనా ఉండాలి.